అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సోమవారం ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం పొన్నూరులో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పింఛన్లు అందించారు. అనంతరం నిర్వహించిన సభలో మంత్రి మాట్లాడుతూ పింఛన్లు తొలగిస్తున్నారంటూ కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. అర్హులైన ఏ ఒక్కరి పింఛను ప్రభుత్వం తొలగించడం లేదని ఆయన స్పష్టం చేశారు. అర్హులైన అందరికీ రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామన్నారు. ప్రతి నెల 1వ తేదీన రాష్ట్రంలో 63 లక్షల మందికి 27.29 కోట్ల రూపాయల విలువైన పింఛన్లు ఇస్తున్నామని చెప్పారు. అన్నదాత సుఖీభవ, దీపం, శ్రీశక్తి పథకాలు అమలు చేస్తున్నామని, ఇంట్లో ఎంతమంది విద్యార్థులున్నా తల్లికి వందనం ఇచ్చామన్నారు. చంద్రబాబు నాయుడు తొలిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి సరిగ్గా 30 ఏళ్లు పూర్తయిందని, ఇది చారిత్రాత్మక రోజు అని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. 30 ఏళ్లలో ఎన్నో పాలనా సంస్కరణలు తెచ్చి పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని కొనియాడారు. 30 ఏళ్లలో చంద్రబాబు నాయుడు వేసిన ప్రతి అడుగు, తీసుకున్న ప్రతి నిర్ణయం రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసమని మంత్రి తెలిపారు. అమరావతి, పోలవరం నిర్మిస్తున్నారన్నారు. నాటి జన్మభూమి కార్యక్రమం నుండి నేటి P4 వరకు చంద్రబాబు నాయుడు ఏ కార్యక్రమం తెచ్చినా పేద ప్రజల అభ్యున్నతి కోసమని చెప్పారు. ఎస్సీ ఎస్టీల కోసం పథకాలు తీసుకువచ్చారన్నారు. చంద్రబాబు లాంటి విజనరీ నాయుడు దొరకడం తెలుగు ప్రజల అదృష్టమన్నారు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి. పన్నూరు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. తాగునీటి సమస్య పరిష్కారానికి తక్షణమే ఆయా కాలనీలో 4 వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. గ్రామంలో అవసరమైన సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో DRDA PD Narayana, RDO Keshavardhan Reddy, MPDO Jagadish, tahsildar Janardhan, ఇతర శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రతి నెల 1వ తేదీని పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమం కింద మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీల సారథ్యంలోని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడతా ఉంది. ఈరోజు 1వ తేదీ మర్రిపూడి మండలం పన్నూరు గ్రామంలోకి రావడం జరిగింది. ఉదయం నుంచి కూడా మనం పంపిణీ చేస్తా ఉన్నాం. ఇది కాకతీయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈరోజు చరిత్రలో ఒక గొప్ప రోజు. ఒక దార్శనిక నేత, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రం తెలుగుదేశం పార్టీ రక్షణ కోసం మార్పు తీసుకుంటే, వారు వచ్చిన తర్వాత విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చారు.
ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఎనలేని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం దానికి కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా అమరావతి నిర్మాణం కంకణం కట్టుకున్నాం. P4 విధానంలో పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం వారు కృషి చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీల అభ్యున్నతికి వారు చేసేటువంటి సేవలు కూడా వెళ్ళలేవి. ఈరోజు పెన్షన్లు తీసుకుంటే మనము రాష్ట్ర వ్యాప్తంగా 63,19,309 పెన్షన్లకి 2,729.66 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. అదే ప్రకాశం జిల్లాలో అయితే 2,84,625 మందికి 124.53 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. మర్రిపూడి మండలానికి 5,461 మందికి 2,39,000 మందిని మనం 2,39,00,000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ పన్నూరు గ్రామానికి 293 మందికి 12,62,000 రూపాయలు మనం పెన్షన్ల రూపంలో ఖర్చు పెడతా ఉన్నాం. అంతేకాకుండా రైతులకు కూడాను అన్నదాత సుఖీభవ కింద ఈ గ్రామంలో 109 మంది రైతులకు 433 మంది రైతులకి 21,65,000 రూపాయలు మొదటి విడత కింద జమ చేయడం జరిగింది. చెప్పిన దాని ప్రకారం మనం 7,000 రూపాయలు కేంద్రం ఇచ్చే 2,000కి రాష్ట్రం ఇచ్చే 5,000 కలిపి 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. మళ్ళా ఇంకొకసారి 7,000, తర్వాత 6,000 రూపాయలు జమ చేస్తాం. తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మన గ్రామంలో 458 మందికి సచివాలయం పరిధిలో 458 మందికి 59,54,000 రూపాయలు పంపిణీ చేశాం. గతంలో ఎన్నెన్నో చేశారు, 13,000 ఇచ్చి సరిపెట్టారు. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మేము ఎన్నికల ముందు జిల్లాకు పరిమితం అన్నాం. విజ్ఞప్తులు పరిశీలించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. ఆడపడుచులకి ఆడబిడ్డలకి అని అన్నాం మేము. అందువల్ల ఉద్యోగస్తులైనా ఉన్నత సంపన్నులైనా కానీ చూడకుండా ప్రతి ఆడపడుచుకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. ఇందాక ఇక్కడే నేను ఒక అమ్మాయిని అడిగాను, విజయవాడ నుంచి లాస్ట్ స్టూడెంట్ వచ్చింది. ఆ అమ్మాయికి 230 రూపాయలు దగ్గర దగ్గర ఒక ఛార్జీ మిగిలింది. కొంతమంది ఒంగోలు వెళ్ళి వచ్చామన్నారు, మరిచెట్లపాలెం పోయి వచ్చామన్నారు, వీరాలు పోయి వచ్చారు. ఒక్కొక్కరు 4 సార్లు 3 సార్లు పోయి వచ్చామన్నారు. ఇది వాళ్ళ కుటుంబాలలో ఎంతో ఒక ఆర్థిక ఉపయుక్తంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మొన్న వికలాంగుల పెన్షన్ తీసేస్తున్నారు, దివ్యాంగులకు అన్యాయం చేస్తున్నారని చెప్పి రకరకాల రోడ్డు ఎక్కారు. మేము ఒకటే చెప్తున్నాం, అనర్హులు ఉన్నారని చెప్పి కంప్లైంట్ వచ్చిన తర్వాత వెరిఫై చేసి వాళ్ళల్లో అనర్హులు తొలగించమని చెప్తున్నాం, అప్పీల్ చేసుకోమని చెప్తున్నాం, ఎవరికి నోటీసులు కూడా ఇస్తున్నాం. ఏ నీ మీద ఫలానా అనర్హులు అంటున్నారు, నువ్వు వెరిఫై అప్పీల్ చేసుకో, మళ్ళీ వెరిఫై చేస్తాం మేము చెప్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, అర్హత ఉన్న ఏ ఒక్క వ్యక్తికి సంక్షేమ పథకాలు ఆపేయం. ఈరోజు దీపం పథకం కింద కూడా కొంతమందికి వచ్చే కొంతమంది రాలేదంటే వాళ్ళకి అకౌంట్ తెలియదు ఉంది. డీలర్ ద్వారా, విఆర్ఓ ద్వారా, అదేవిధంగా గ్యాస్ ఏజెన్సీ ద్వారా కూడా సరిచేసి అర్హత ఉన్న వాళ్ళకి ఇమ్మన్నాను నేను. పార్టీలు చూడటంలా, కులాలు చూడటంలా, మతాలు చూడటంలా, అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి లబ్ధి పొందమని నేను చెప్తున్నాను. దయచేసి నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కూడా చెప్తున్నాం, లబ్ధి ఇచ్చే విషయంలో, లబ్ధిదారుల విషయంలో ఎవరికి కూడా అన్యాయం జరిగే విధంగా లేదు, అందరికీ చేయమని చెప్పి నేను అధికారులు చెప్తున్నాం, ప్రజాప్రతినిధులు కూడా చెప్తున్నాం. మీరు కూడా మీ సహాయం మీడియాను కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.